కష్టంలో తోడు ఉండి ఆదర్శంగా నిలిచిన భార్య. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పెద్ద ఇర్లపూడికి చెందిన ధరావత్ శ్రీను ఖమ్మంలోని ఏపీజీవీబీ బ్యాంకులో విధులు నిర్వహిస్తున్నారు. ఆయన భార్య లావణ్య ఎల్ఎల్బీ చివరి సంవత్సరం చదువుతుండగా వీరికి ఇద్దరు కుమార్తెలున్నారు. కాగా కొన్నాళ్ల క్రితం శ్రీను అనారోగ్యం బారిన పడడంతో ఖమ్మంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నాడు. కామెర్లు సోకగా కాలేయం సమస్య ఉందని డాక్టర్లు గుర్తించారు. లక్షలు ఖర్చు చేసి మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లో చికిత్స చేయించుకున్నా నయం కాలేదు. కాగా వివిధ పరీక్షల అనంతరం కాలేయం మార్పిడి మాత్రమే శ్రీనుకు బతికిస్తుందని డాక్టర్లు తేల్చి చెప్పారు. కాలేయ దానం చేసే వారి కోసం ఆరా తీసి అనేక ప్రయత్నాలు చేశారు. భర్తను బ్రతికించుకోవడానికి లావణ్య ముందుకొచ్చింది. తన భర్తను కాపాడుకోవడానికి లివర్ ఇస్తారని చెప్పడంతో పరీక్షలు చేసిన డాక్టర్లు సరిపోతుందని నిర్ధారించారు. ఈ మేరకు లావణ్య లివర్ నుంచి అరవై ఐదు శాతం మేర తీసిన సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రి వైద్యులు సర్జరీ ద్వారా శ్రీనుకు అమర్చారు. సర్జరీ విజయవంతమైంది. ప్రస్తుతం దంపతులిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని, కోలుకుంటున్నారని బంధువులు తెలిపారు.
సెట్ అయిపోయిందా?
ఉమ్.
ఏంది?
ఇది పైప్ పెట్టారు.
సైడ్
నొప్పి తగ్గిందా? టెన్ డేస్ అంతే, మొత్తం మంచిగా అయిపోద్ది. ఓకేనా?
రేపు డిశ్చార్జ్ చేస్తారు కదా. నిన్న పెట్టి ఫైవ్ డేస్ బయట ఉంది.
ఉండాలా అంటే?
కొంచెం వెనక కడతా, సరేనా?
కొంచెం ఏం కావాలంటే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.